సార్, నాకు ఒక విషయం చెప్పండి. ప్రతి మధ్యతరగతి కుటుంబం కూడా పర్వాలేదు, నేను జీవితాంతం ఈ రుద్రాక్షను వేసుకోవచ్చు, నేను అఫోర్డ్ చేయగలను, ఈ రుద్రాక్ష డబ్బులు పెట్టగలను అనుకునే రుద్రాక్ష ఏమైనా ఉందా?
అందరూ వేసుకోవడానికి అంటే ఏదైనా వేసుకోవచ్చు అని మనం అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాం.
అవును.
సో పర్వాలేదు, లైఫ్లో ఒక్కసారి వేసుకుంటాను, కొంచెం ఖరీదైనా నేను ఎఫర్ట్ చేయగలను అనుకుని వేసుకోవాలనుకున్న వాళ్ళకి చతుర్దశముఖి అంటే 14 ముఖాలు కలిగిన ఈ రుద్రాక్ష మీరు వేసుకోగలిగితే చాలా గొప్ప రుద్రాక్ష. అంటే జాతకపరంగా ఇది సెట్ అయితే అంతకు మించిన సంపద ఏమీ ఉండదు. జాతకం లేని వాళ్ళకు కూడా ఇది బాగానే ఉంటుంది. జాతకంగా మ్యాచ్ అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకు ఈ రుద్రాక్ష గొప్పది అంటే ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా దీనికి అధిపతి శని. సో ఈ రుద్రాక్ష స్వామివారి మూడవ నేత్రం. అసలు రుద్రాక్షలు అంటే స్వామివారి నిమిలిత నేత్రముల నుంచి జారువారిన నీటి బిందువులు.
అవునవును.
రుద్రా ప్లస్ అక్ష రుద్రాక్ష, ఈశ్వరుని కంటి వెంపటి జాలువారిన నీటి బిందువులు రుద్రాక్షారణ్యాలుగా ఏర్పడ్డాయి.
అవును.
ఇది ఒక్కటి చతుర్దశిముఖి ఒక్కటే స్వామివారి మూడవ నేత్రం నుంచి వచ్చింది. అందుకనే ఇది విశేషమైన రుద్రాక్ష. దీని వైబ్రేషనే డిఫరెంట్గా ఉంటుంది. వేసుకోగలిగితే ఈ చతుర్దశముఖి అసలైన రుద్రాక్ష. అసలైందని ఎందుకంటున్నానంటే దీంట్లో నకిలీలు కోకొల్లలు, ఎవరికాళ్ళు సర్టిఫికెట్లు తయారు చేసేసి దానికి ఇది గ్యారంటీ అది గ్యారంటీ అని రకరకాలుగా చెప్తారు. సరైనది వేసుకుంటే ఈ రుద్రాక్ష మన గుండెల మీద ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో నడయాడుతూ ఉంటే, అది చతుర్దశముఖి 14 ముఖాలు అయి ఉంటే అది ఒక అద్భుతం. అంతకంటే గొప్ప సంపద ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
ఓకే. సో అందరికీ సూట్ అయ్యేది, అందరూ అఫోర్డ్ చేయగలిగేది మాత్రం 14 ముఖాలున్న రుద్రాక్ష.
అందరూ ఎఫర్ట్ అంటే పర్వాలేదు, లైఫ్లో ఒక్కసారి నేను చేస్తాను.
ఎవరైనా పర్వాలేదు, లైఫ్ లాంగ్ మన తోడు ఉంటుంది, మనకు అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది, అటు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని అందిస్తుంది అంటే అఫోర్డ్ ఎవరైనా చేస్తారు ఒక్కసారైనా కూడా.
రైట్ రైట్ రైట్.
సో అండ్ ఇంకొక విషయం సార్, ఇంకొంతమంది దగ్గర కూడా నేను విన్నాను, అంటే ఇలాగా రుద్రాక్షలు వేసుకోవడం మూలంగా పాజిటివిటీ ఎక్కువగా వచ్చేసి మరి ఓవర్గా వచ్చేసి దాన్ని కూడా తట్టుకోలేని కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అనే విషయాన్ని విన్నాను. మరి ఇది అసలు నిజమే అంటారా? అలాంటివి కూడా జరుగుతాయా?
అసలు అలా ఏముండదు, అలా ఏముండదు. ఇది దైవికమైన సంపద, దైవికమైన సంపద.
ఓకే.
మానవుడికున్న బలహీనత ఏమిటి అంటే, ఎవరికైనా సాధారణంగా ఉన్న బలహీనత ఏమిటి అంటే, ఏదైనా మంచి జరిగితే అంతా తన గొప్పతనము, చెడు ఏదైనా జరిగితే ఎదర వాళ్ళ మీదో దేవుడి మీదో వేసేయడం ఒక సాంప్రదాయం.
అవును, <laughs> సాంప్రదాయం.
సో ఆ రకంగా ఏం చేస్తారంటే, మంచి జరిగితే అబ్బో గొప్పవాళ్ళు అంటారు, లోపలికి మాత్రమే పై పైన ఇలాగ అనుకుంటారు. కానీ బయటికి చెప్పినప్పుడు మాత్రం నేను అలా చేశాను ఇలా చేశానని చెప్తారు. ఏదైనా తేడా వస్తే మాత్రం ఇగో ఇంట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి నాకు పట్టుకుంది, లేకపోతే ఇగో ఇది ఇలా ఈ గుడికి ఇలా ఇది వేసుకున్న దగ్గర, ఇది చాలా దుర్మార్గం కదా.
అంతే కదా.
ఇప్పుడు నీ తప్పిదాలన్నీ దేవుడి మీద వేసేయడం, లేకపోతే ఒక నమ్మకం మీద దేవుడి మీద వేసేయడం చాలా తప్పు. అలా ఏమీ ఉండదు. దైవికమైన సంపద ఎప్పుడూ కూడా నీకు అది ఉపయోగపడే విధంగానే ఉంటుంది తప్ప నష్టం చేసే విధంగా ఉండదు.
ఓకే. ఓకే.
ఉంటే అది దైవికం కాదు, ఇది క్షుద్రం కాదు.
ఓకే.
క్షుద్రమైతే క్షుద్ర శక్తులు వేరు. దైవికమైన సంపద ఎప్పుడూ కూడా మంచి చేసేది అయి ఉంటుంది. దేవుడు ఎవరికైనా మంచి చేస్తాడు కానీ చెడు చేయడు.
నిజం. ఇందాక మీరు అందరూ అఫోర్డ్ చేయగలిగే రుద్రాక్ష ఏది అని అంటే మీరు చెప్పారు కదా సార్, అందరూ అఫోర్డ్ చేయగలిగే రుద్రాక్ష ఏది వేసుకోవచ్చు, మనం ఇది వేసుకుంటే అందరికీ మంచిదే అని. కాకపోతే ఈ రోజుల్లో అందరికీ డబ్బే ఫస్ట్, డబ్బే కావాలి, డబ్బు తర్వాతే తర్వాత ఏదైనా సరే, రిలేషన్ అయినా ఇంకేదైనా what ever it is. ఆ లక్ష్మీదేవి మన ఇంటికి అలా స్వయానా నడుచుకుంటూ రావాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ రుద్రాక్ష వేసుకుంటే మంచిదని మీరు చెప్పగలరా?
అంటే రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతి, ఈశ్వరుడు గ్రహాలకి అధిపతి. సో గ్రహపరమైన దోషాలుంటే ఇమీడియట్ రెమెడీ రుద్రాక్ష. ఎవరికైనా ఆర్థికపరమైన ఇబ్బందులుంటే ఆయనే అధిపతి. అంటే లక్ష్మీదేవికి సంపద ఇవ్వాలన్నా ఈశ్వరుడే, కుబేరుడికి సంపద ఇవ్వాలన్నా ఈశ్వరుడే. మీరు అందుకనే ఐశ్వర్యేశ్వరన్ అని ఒక దేవాలయం తిరుచిరాపల్లిలో తమిళనాడులో ఉంటుంది. ఈశ్వరుడు ఒక చేత్తో లక్ష్మీదేవికి ఐశ్వర్యాన్ని ఇస్తూ ఇంకొక చేత్తో కుబేరుడికి సంపదలను ఒసుగుతూ ఈ విగ్రహం ఉంటుంది. ఐశ్వర్యేశ్వరన్, అన్నిటికీ ఈశ్వరుడే.
అవును.
ఆయన మన దగ్గర ఉంటే ఇవన్నీ మన దగ్గర ఉంటాయి.